హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది tomato kothimera pachadi. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తినండి. ముద్ద ముద్దకి అసలు మై మర్చిపోవాలి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను కలుపుకొని మీకు ముద్ద చూపిస్తున్నాను. అలా ఒక్కొక్క ముద్ద తింటూ మీకు ఒక వేడి వేడి అన్నంలో చూపిస్తున్నాను ఎలా చేయాలో. వచ్చేయండి, నా స్టైల్లో ఎలా చూపిస్తున్నాను, ఎలా నా స్టైల్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం గొంతు బాగాలేదు, ఏమనుకోకండి. స్టార్టింగే నా వీడియోలోకి వచ్చేసేయండి. నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్ చేసుకోండి. ఫస్ట్ బాండి పెట్టుకున్నా, తర్వాత ఆయిల్ వేసుకున్నా, పల్లీలు వేసుకున్నాను అరకప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, కొంచెం జీలకర్ర అన్నీ విడివిడిగా చూపిస్తున్నాను చూడు ఫ్రెండ్స్. ఇది మంచిగా మనం నూనె కాగే వరకు, మంచిగా ఎర్రగా వేగే వరకు, కొంతమంది నూ నూనె లేకుండా కూడా వేయిస్తారు. ఇట్లా నూనె వేయటం వల్ల కొంచెం వారం దాకైనా ఉంటుంది పచ్చడి, పాడవదు మీకు. ఇది దోశలోకి, వేడివేడి అన్నంలోకి, దేంట్లోకైనా, చపాతీలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది, పూరీలోకి కానీ ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా పల్లీలు మంచిగా ఎర్రగా వేయాలి. పల్లీలు వేగాలంటే మనకి పగిలిపోతుంది చూడండి, మంచిగా ఎర్రగా పగిలిపోతుంది పల్లి. తర్వాత పల్లీలు పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్లోనే పచ్చిమిరపకాయలు మీకు కారం తగ్గట్టు వేసుకోండి. నేను పావు కిలో టమాటాలు తీసుకున్నా కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు వచ్చి ఒక పది వేసుకున్నాను. మధ్యలోకి చీల్చేసుకోండి, మధ్యలోకి తుంపుకోండి, లేకపోతే నూనెలో పేలుతాయి ఫ్రెండ్స్. నూనెలో పేలితే మనం చేయగలుగుతుంది, మొహం మీద చిందుతాయి. అందుకని పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చండి. మధ్యలో మధ్యలో చీల్చి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. అదే బాండిలో మళ్ళీ టమాటాలు వేసేసాను, పావు కిలో టమాటాలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఒకసారి తిప్పేసుకున్నాను. ఒకసారి తిప్పేసుకుని ముందు గాజు ప్లేట్ మూత మూత పెట్టేసాను. మళ్ళీ తర్వాత తీసేసి రాళ్ళు ఉప్పు వేసుకున్న. దీంట్లో సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, రాళ్ళు ఉప్పు అన్నీ వేసిన తర్వాత ఒకసారి వెల్లుల్లిపాయలు అన్నీ వేసి ఒకసారి మొత్తం తిప్పేసుకోండి. తిప్పేసుకొని కొంచెం వాటర్ మనకి దిగిపోతుంది. ఉప్పు రాళ్ళు ఉప్పు వేయగానే కొంచెం వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయే వరకు మీరు అక్కడే ఉండి కొంచెం తిప్పుతూ ఉండాలి. కొంచెము చింతపండు వేసుకున్నాను. మీరు తెలుపు పులుపు తినే కొద్దీ మీరు ఎన్ని ఇంట్లో మీ వాళ్ళు ఎట్లా తింటారో పులుపు తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం వేసుకున్నాను, నాకు సరిపోతుంది. మా ఇంట్లో స్పైసీగానే తింటాము. కొంచెం గొంతు రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ సబ్ చేసుకోండి.
ఇలా మొత్తము మనకి టమాటాలో వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయే వరకు మొత్తము ఇది చేయండి, తిప్పుకోండి ఒకసారి. అలా అయిపోయిన తర్వాత తీసేసాను. ఒక బౌల్లో తీసేసుకోండి టమాటాలు. తర్వాత కొత్తిమీర, నేను వచ్చి ట్వంటీ రూపీస్కు కొత్తిమీర కట్ట ఉంటుంది కదా, అది మొత్తం కడిగేసి కట్ చేసుకొని మొత్తం వేసేసాను. తర్వాత అది వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. పల్లీలు, శనగ శనక్కాయ పప్పులు, పల్లీలు, పచ్చి శనగపప్పు, మినపప్పు అన్నీ గ్రైండ్ చేశాను. అది పొడిగా చేసుకో పొడిగా చేసుకొని తర్వాత అది పక్కన పెట్టేయండి. పచ్చిమిరకాయలు కచ్చపచ్చిగా వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి అందులో. తర్వాత ఈ పొడి అంతా అందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి అట్లా తిప్పుకోండి. ఎక్కువ పేస్ట్ చేసుకోవద్దు, ఇది కచ్చాపచ్చగా వేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకోండి. టమాటా కూడా వేసిన తర్వాత కొంచెమే తిప్పుకోవాలి, ఎక్కువ తిప్పుకోకూడదు. నాది ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కామెంటు మీ మీరు చేయటం వల్ల కామెంటు నాకు యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే లైక్ ఇవ్వటం వల్ల మీకు మన ఛానల్ ముందుకు వెళ్తుంది. మీకు నచ్చితే మాత్రం లైక్ అండ్ కామెంట్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత తెలిసిన పిల్లలు హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. తర్వాత బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసి మినపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసేసి పోపు అందులో వేసాను. మొత్తం ఒకసారి తిప్పుకున్నాను. మీరు ఇచ్చే ఆ లైకు చాలా విలువైనదండి నాకు. నచ్చితే మాత్రం సబ్ చేసుకోండి. మళ్ళీ వేడివేడి అన్నము వండాను. ప్లేట్లో వేడివేడి అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే ముద్ద ముద్ద లాగిచ్చేసుకున్నాను. అంత బాగుంటుంది, ఆగలేము. tomato kothimera pachadi అంత టేస్ట్ ఉంటుంది. ఒకవేళ ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. నచ్చిందంటే సబ్ చేసుకోండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. మీ lucky talks. Please me comment నాకు చాలా విలువైనది, అందుకని కామెంట్ అండ్ లైక్ చేయండి. Bye friends.